Welcome to light weight terrace garden. మనం ఇప్పుడు చూస్తున్నది ఊర్లో ఉండే పొనగంటి కూర. ఎలా ఉంది, ఎట్లా ఉంది చూద్దాము. సూపర్గా ఉంది, చిన్న చిన్నగా ఎంత బాగుందంటే కనుపు కనుపుకు ఆకులు ఉంటాయి, కనుపు కనుపుకు విత్తనం ఉంటుంది. అది ఎలా అన్నది చూద్దాం. ఇది ఇక్కడ చూడొచ్చు, ఇది చూడండి సన్నగా ఉంటుంది. అదే హైబ్రిడ్ అయితే లావుగా ఉంటుంది. ఇది సన్నగా ఉండి ప్రతి కనుపుకు బ్రాంచెస్ వచ్చుకుంటూ పువ్వులు వస్తాయి ఇలా. ఇదే విత్తనం, ఇదే సీడ్ అన్నట్టు. ఈ పొనగంటి కూర నేను ఊర్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు చూశాను, చాలా బాగుంది. నేను వేర్లతో సహా దీన్ని తీసుకెళ్తున్నాను. మీ అందరికి కూడా త్వరలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి, ఇది ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. దీనిలో ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయి. మీరు ఇప్పుడు చూడవచ్చు. ఈ సమ్మర్లో కూడా ఎంత మంచిగా పెరుగుతుందంటే అంత మంచిగా పెరుగుతుంది. ఇది పొనగంటి కూర ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇది నేను ఇప్పుడు ఎలా తీస్తున్నా అంటే ఆల్రెడీ కొంచెం తీసాను. ఇవన్నీ వేర్లండి. ఈ సైడ్ తీస్తే ఇది ఇలా ఉంది. ఇది బోర్ పక్కకు ఉంది. ఈ బోర్ పక్కకు ఇదంతా పెరుగుతుంది. చాలా బాగుంది, పొలంలో సూపర్గా ఉందండి. మీరందరూ కూడా ఇలాంటి వెనకటి రేర్ వెరైటీస్ పెంచడానికి ప్రయత్నించండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తాను. ఇంకొకటి, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు బాగుంది అంటే నాకు ఇంకొంచెం ముందుకెళ్ళి ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలని ఆలోచన అనేది వస్తుంది. మీ అందరూ సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు నేను సీడ్స్ ఎలా తీస్తారన్నది కూడా చూపెడతాను. ఇవి సీడ్స్. ఇప్పుడు మీకు కొన్ని సీడ్స్ కూడా తీసి చూపెడతాను. ఇవి మన ఇంట్లో నాటి కూడా మీకు చూపెడతాను మళ్ళీ. ఇవన్నీ సీడ్స్, కొన్ని తెంపుదాం మనం సీడ్స్. నెక్స్ట్ టైం అందరికీ సీడ్స్ కూడా ఇవ్వడానికి మా ఇంట్లో వేసిన వాళ్ళే తనకి చెప్తా అన్ని జాగ్రత్త చేయమని. వాళ్ళు వర్క్ బాగా చేస్తారు కదా, ఈ చిన్న చిన్న పనులు చేసుకోరు కావచ్చు. అడుగుదాం మనమైతే, కొన్నన్నా ఉంచుకుందాం, మంచి కొన్ని నచ్చేటంటే చేద్దాం. చూసారా, ఇవన్నీ మునగంటి కూర విత్తనాలు.
చూస్తున్నారా, ఇవన్నీ పొనగంటి కూర విత్తనాలు. మళ్ళీ మట్టిలో వేస్తే మళ్ళీ వస్తాయి. ఇంకొకటి దీని బ్రాంచెస్ కూడా ఎలా ఉన్నాయో చూద్దాము. ఇంత సన్నగా ఉంటాయి ఇవి కాండాలు చూడండి. ప్రతి కనుపు కనుపుకు ఆకులు, కొమ్మలు, తీగలు ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు, మనం తెంపి చూపెడుతున్నాను. ఇక చూడండి, ప్రతి కనుపు కనుపుకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవి ఎలా నాటుకోవాలి అన్నది కూడా మీకు చూపెడతాను. ఓకే, మరి ఇదంతా పొనగంటి కూర ఎలా ఉన్నదన్నది చెప్పండి. మరియు ఈ విత్తనాలు ఇవి కూడా ఎలా ఉన్నాయో చెప్పచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.